రకరకాల విధాలు ఇప్పుడు సిస్టర్ చేసినట్టు. ఈ విధానాలు ఏంటంటే, ఇవి చూపెట్ట ద్వారా పిల్లలు అమ్మ చెప్పినా వినని కథను బొమ్మ చెప్తే వింటారు పిల్లలు. ఎందుకు? వాళ్ళు చూసేది కార్టూన్ బొమ్మలే. సో ఎలా చేయొచ్చు, ఎలా మాడ్యులేషన్ చేయొచ్చు అనే విషయాలు ఒక 2-3 మినిట్స్ సిస్టర్ చెప్తారు.
ఓకే. మీకు పపెట్ షో చూడడం చాలా ఇష్టం కదా? అందరికి ఇష్టం. ఇష్టమా? ఇష్టం లేదా? చేయతట్లే. ఓకే. ఇష్టమా? చేయాలని అనుకున్నారా పోనీ ఎప్పుడన్నా? Okay, very good. చేయాలని అనుకున్నా, ఆశపడ్డా దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఏం లేదు, మరి పపెట్ షో అంటే కొంతమంది చాలా కష్టం అనుకుంటారు. నేను కూడా ఒకప్పుడు అనుకునేదాన్ని, కానీ చాలా ఈజీ. మరి అది ఎట్లా చేయాలో ఒకసారి నేను ఫస్ట్ మీకు స్టెప్స్ చూపిస్తాను. ఈ స్టెప్స్ మనకు వస్తే ఈజీగా పపెట్ షో చేయొచ్చు. అందరూ స్ట్రైట్ పెట్టండి. స్ట్రైట్ పెట్టాలమ్మా, పైకి వస్తుంది. స్ట్రైట్ పెడితే, అంటే మీరు ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తే కూడా ఈజీగా ఉంటుంది మీకు. తర్వాత అయినా ప్రాక్టీస్ చేయండి. Straight, right, left, up, down. ఎందుకంటే పప్పెట్ మాట్లాడుతున్నప్పుడు కొన్నిసార్లు మనం అటు ఇటు కూడా చూపిస్తూ ఉంటాం. ప్లస్ మరి ఏసీ అని చూపించేటప్పుడు పైకి చూపించవచ్చు, ప్రార్థన చేసేటప్పుడు కిందికి. మనం ఈ హ్యాండ్ తిప్పడం వల్లనే పప్పెట్ ఈజీగా మూవ్ అవుతుంది. ఈ 5 స్టెప్స్ మనకు వస్తే ఈజీగా పప్పెట్ షో చేయొచ్చు. ఇందాక అన్న మరి స్టోరీ చెప్తున్నప్పుడు వాయిస్ మాడ్యులేషన్ చేస్తున్నారు కదా, ఎట్లా చెప్పాలి ఎట్లా అంటే కొంచెం వాయిస్ చేంజ్ అయిందా లేదా అన్నది. అట్లా మీ అందరిది కూడా వాయిస్ చేంజ్ అవుతుంది. అంటే మనకే తెలియదు మనం చేంజ్ చేస్తామని. మనం అనుకుంటాం అమ్మో ఆ పప్పెట్ లాగా మాట్లాడాలంటే కష్టం, కానీ చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే ఏం చేస్తాం మనం? చిన్నపిల్లల వాయిస్ యూజ్ చేస్తాం. ఒరే నాన్న బాగున్నావు బాగున్నావు అంటాం కదా. పెద్దవాళ్ళ దగ్గర పోతే కొంచెం పెద్దగా మాట్లాడతాం కదా. అంటే ఒక ముసలి దగ్గర పోతే ఎట్లా ఉంటుంది, అయ్యా బాగున్నావా, అమ్మా బాగుందా అని గట్టిగా అడుగుతాం. అట్లానే మరి మన వాయిస్ అనేది చేంజ్ అవుతుంటుంది, కానీ మనము గమనించుకోము. అట్లా మనం చేంజ్ చేయొచ్చు. ఎలా చేయాలో నేను ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇది మరి పప్పెట్ చూస్తున్నారు కదా, ప్రాణం ఉన్నట్టు కనబడుతుందా, ప్రాణం లేనట్టు కనబడుతుందా? ఓకే, అందరికీ కరెక్టే కనబడింది. ఓకే, ఇప్పుడు ఎట్లా కనబడుతుంది? ప్రాణం ఉన్నట్టు కనబడుతుంది కదా. ఏంటి తేడా అర్థమైంది ఏమన్నా? తేడా ఏంటి? మూమెంటా?
ఎవరు చెప్పలేరా? ఐకాన్ కాదు, చెప్పండి ఒక్క మాట. ఎవరు చెప్పారు? Okay sister, correct. అంటే ఇది నా చేతిలోకి రాగానే ఎట్లా కనబడుతుంది? ప్రాణం ఉన్నట్టు కనబడుతుంది కదా. అదేవిధంగా మనము యేసయ్య చేతిలోకి వెళ్తే మరి జీవం గల దేవుని చేతిలో జీవం గల బిడ్డలుగా వాడబడతాము. దేవునికి మహిమ కలుగును గాక. అట్లానే మరి పప్పెట్ మాట్లాడేది నేను ఒకసారి వాయిస్ చేస్తాను. నేను అంటే పప్పెట్ లాగా చేస్తున్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి, మీ వాయిస్తో కాకుండా. ఓకేనా? ఓకే ఓకే. హాయ్ పిల్లలు, మీ హ్యాండ్ మూమెంట్ చేయండి, ప్లస్ వాయిస్ కూడా ట్రై చేయండి, వచ్చేస్తుంది ఇప్పుడే. ఓకే. హాయ్ పిల్లలు, బాగున్నారా? అబ్బా, మీరందరు నా ఫ్రెండ్సే అనుకుంటా. నిజంగా నాతో మంచిగా మాట్లాడుతున్నారు. Thank you friends. Try చేయండి ఇంకా కొంచెం. ఓకే, బాగా చేస్తున్నారు, మంచిగా ట్రై చేస్తున్నారు. ఇట్లానే మన వాయిస్ కొంచెం సన్నగా చేసి, ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ పప్పెట్ మనం మాట్లాడుతున్నప్పుడు చూడండి, ఇప్పుడు హాయ్ పిల్లలు, హాయ్, ఎవరు మాట్లాడుతున్నారు? నేను మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది కదా. అంటే ఇప్పుడు చూడండి, మాట్లాడేటప్పుడు లిప్ మూమెంట్ అంటే సేమ్ టైంలో ఉండాలి. ఓకే, ఇందాక ఫస్ట్ ఏం చేసిన, మాట్లాడేటప్పుడు కదిలిస్తున్నాను కదా, అప్పుడు పప్పెట్ మాట్లాడుతున్నట్టు ఉంటుంది. లేకపోతే చాలామంది ఏం మిస్టేక్ చేస్తారంటే మాట్లాడుతూ పోతారు కానీ దీన్ని చేయరు, అప్పుడు పప్పెట్ మాట్లాడుతున్నట్టు ఉండదు. ఓకే, పిల్లలకి మరి చాలా ఇష్టమైంది ఏంటి? చాక్లెట్సా? అది ఎట్లయినా ఇష్టమే పిల్లలకి తినడం. అంటే మనకు సిపిసి స్కూల్లో కానీ సిపిసి క్లాసెస్లో కానీ ఎక్కువ అంటే మామూలుగా ఇప్పుడు లోకల్గా కూడా చూడండి, పిల్లలు ఎక్కువ.